పద్మనాయక వెలమ ఇంటిపేర్లు, గోత్రాలు. అక్కలనేని రాచర్ల గోత్రం, అక్కలనేని రేచర్ల గోత్రం, అచ్చినేని రాచర్ల గోత్రం, అచ్చినేని రేచర్ల గోత్రం, అన్నం రాచర్ల గోత్రం, అన్నం రేచర్ల గోత్రం, అన్నమనేని కోరుగంటి గోత్రం, అన్నమనేని గోరుగంటి గోత్రం, అనుగు రావణుల గోత్రం, అబ్బారెడ్డి పంపుల్లా గోత్రం, అమరనాయని స్వర్ణగిరి గోత్రం, అమరాల మునిపల్ల గోత్రం, అమరావతి పులిగోటి గోత్రం, అమరావతి పులిగోరు గోత్రం, అమరావతి పులిగొల్ల గోత్రం, అరబెల్లి విప్పర్ల గోత్రం, అర్రాడి రాచర్ల గోత్రం, అర్రాడి రేచర్ల గోత్రం, అర్రబెల్లి విప్పర్ల గోత్రం, అల్లెని రాచర్ల గోత్రం, అల్లెని రేచర్ల గోత్రం, అలవలపాటి రాచర్ల గోత్రం, అలవలపాటి రేచర్ల గోత్రం, ఆలేశ్వర మరుట్ల గోత్రం, ఇనుగంటి పెంపల గోత్రం, ఇనుగంటి పంబాల గోత్రం, ఇనుగంటి పింబాల గోత్రం, ఇనుగంటి పెంబాల గోత్రం, ఉజ్జిని ప్రణయచర్ల గోత్రం, ఉజ్జినేని పాంచాలి గోత్రం, ఎనగంటి పెంపల గోత్రం, ఎనగంటి పంబాల గోత్రం, ఎనగంటి పింబాల గోత్రం, ఎనగంటి పెంబాల గోత్రం, ఎనుగంటి పెంపల గోత్రం, ఎనుగంటి పంబాల గోత్రం, ఎనుగంటి పింబాల గోత్రం, ఎనుగంటి పెంబాల గోత్రం, ఎర్రబెల్లి ముద్దునూర్ల గోత్రం, ఎర్రబెల్లి ముద్దునూరు గోత్రం, ఎర్రబెల్లి ముద్దునూరుల గోత్రం, ఎర్రబెల్లి విప్పర్ల గోత్రం, ఎర్రబెల్లి విప్పళ్ల గోత్రం, ఏలేశ్వరపు మరుట్ల గోత్రం, ఐలినేని ఇప్పల గోత్రం, ఐలినేని ఇప్పాల గోత్రం, కంకనాలపల్లి పంపాళ్ల గోత్రం, కంకనాలపల్లి విప్పర్ల గోత్రం, కంజీవరం అసరీషి గోత్రం, కొండడి అనురాజుల గోత్రం, కొండ్రోళ్ల పెంపల గోత్రం, కొండ్రోళ్ల పంబాల గోత్రం, కొండ్రోళ్ల పింబాల గోత్రం, కొండ్రోళ్ల పెంబాల గోత్రం, కొండూరు కలిచెర్ల గోత్రం, కొక్కిరాల ఆరవల్లి గోత్రం, కొక్కిరాల ఆరవెల్లి గోత్రం, కాకులమర్రి స్వర్ణగిరి గోత్రం, కాగితపు ఆరళ్ల గోత్రం, కొచ్చర్లకోట రాచర్ల గోత్రం, కొచ్చర్లకోట రేచర్ల గోత్రం, కటికినేని చెరుకునుల్ల గోత్రం, కటికినేని చెరుకునూల గోత్రం, కటికినేని చెరుకునూళ్ల గోత్రం, కోటగిరి పర్చెల గోత్రం, కోటగిరి పిసాల గోత్రం, కోటగిరి పైసల గోత్రం, కటారి రాచర్ల గోత్రం, కటారి రేచర్ల గోత్రం, కటారు రాచర్ల గోత్రం, కటారు రేచర్ల గోత్రం, కఠారి రాచర్ల గోత్రం, కఠారి రేచర్ల గోత్రం, కొడిపెల్లి అనమకంటి గోత్రం, కొడిపెల్లి అనుమకంటి గోత్రం, కడారి రాచర్ల గోత్రం, కడారి రేచర్ల గోత్రం, కొత్త చెరుకునుల్ల గోత్రం, కొత్త చెరుకునూల గోత్రం, కొత్త చెరుకునూళ్ల గోత్రం, కోదాటి రాచర్ల గోత్రం, కోదాటి రేచర్ల గోత్రం, కోనాడ రాచర్ల గోత్రం, కోనాడ రేచర్ల గోత్రం, కనపర్తి పాలపర్తి గోత్రం, కమదన విప్పర్ల గోత్రం, కమలంపుండి పద్మనాభం గోత్రం, కారంగుల రాచర్ల గోత్రం, కారంగుల రేచర్ల గోత్రం, కొరిపెల్లి నేరళ్ల గోత్రం, కరిమిల్ల సిరిసిల్ల గోత్రం, కలకొండ విప్పర్ల గోత్రం, కలకుంట్ల రేపాల గోత్రం, కల్లెపు మల్లెల గోత్రం, కల్వకుంట్ల ఓరుగంటి గోత్రం, కల్వకుంట్ల ఒరుగంటి గోత్రం, కల్వల పసునీళ్ల గోత్రం, కలువల పసునీళ్ల గోత్రం, కస్తాల ఇనగల గోత్రం, కస్తాల ఇనుగల గోత్రం, కస్తాల విప్పర్ల గోత్రం, కస్తాల విరియాల గోత్రం, కేసాని పుణ్యపెల్లి గోత్రం, కాసరపు పొల్లా గోత్రం, కాసుగంటి పుష్యల గోత్రం, కాసుగంటి పూసల గోత్రం, కురుమెళ్ళ విప్పర్ల గోత్రం, కూటూరుగుంట్ల రాచర్ల గోత్రం, కూటూరుగుంట్ల రేచర్ల గోత్రం, కృష్ణమనేని కోరుగంటి గోత్రం, గంగవల్లి విప్పర్ల గోత్రం, గంగవెల్లి విరియాల గోత్రం, గండ్ర మట్టున గోత్రం, గండ్ర మత్నాల గోత్రం, గండ్ర మత్నుల గోత్రం, గొడంపాటి రాచర్ల గోత్రం, గొడంపాటి రేచర్ల గోత్రం, గాదే విప్పర్ల గోత్రం, గోన పసునీళ్ల గోత్రం, గోన పసుపునేటి గోత్రం, గోన పసుపునిల్ల గోత్రం, గోన పసుపునుల్ల గోత్రం, గోన పసునుల్ల గోత్రం, గెన్నెపల్లి ఆరెల్లి గోత్రం, గన్నమనేని దేవనుల్లా గోత్రం, గోరంకుల రాచర్ల గోత్రం, గోరంకుల రేచర్ల గోత్రం, గోరుకంటి మట్టుమల్ల గోత్రం, గోరుకంటి మత్నుల గోత్రం, గల్లా రాచర్ల గోత్రం, గల్లా రేచర్ల గోత్రం, గాలివీటి ఆరవల్లి గోత్రం, గాలివీటి ఆరవెల్లి గోత్రం, గుండపునేని విప్పళ్ల గోత్రం, గుండమనేని హనుమకంటి గోత్రం, గుండవరం ఆరెల్లి గోత్రం, గుజ్జ చెరుకునుల్ల గోత్రం, గుజ్జ చారుకునూరు గోత్రం, గుజ్జ చెరుకునూల గోత్రం, గుజ్జ చెరుకునూళ్ల గోత్రం, గుజ్జ పొంగంటి గోత్రం, గుజ్జ పొనగంటి గోత్రం, గుజ్జ పుణ్యపెల్లి గోత్రం, గుడిబండ సామంతుల గోత్రం, గుపల్లి విప్పర్ల గోత్రం, గుమ్మడపు మారెట్ల గోత్రం, గుమ్మడపు మరుట్ల గోత్రం, చింతపట్ల పంచాల గోత్రం, చింతపట్ల పాంచాల గోత్రం, చింతపట్ల పిసాల గోత్రం, చింతపట్ల పైసల గోత్రం, చింతపల్లి అరెల గోత్రం, చింతపల్లి ఆరెల గోత్రం, చింతపల్లి రాచర్ల గోత్రం, చింతపల్లి రేచర్ల గోత్రం, చిక్కాల రాచర్ల గోత్రం, చిక్కాల రేచర్ల గోత్రం, చిక్యాల ఇప్పల గోత్రం, చిక్యాల ఇప్పాల గోత్రం, చిక్యాల రాచర్ల గోత్రం, చిక్యాల రేచర్ల గోత్రం, చీటి పెంపల గోత్రం, చీటి పంబాల గోత్రం, చీటి పింబాల గోత్రం, చీటి పెంబాల గోత్రం, చిట్నేని కంచర్ల గోత్రం, చెన్నాడి విరియాల గోత్రం, చెన్నమనేని ఎరుట్ల గోత్రం, చెప్యాల ఆరుట్ల గోత్రం, చెర్లోపల్లి రాచర్ల గోత్రం, చెర్లోపల్లి రేచర్ల గోత్రం, చెరుకు ఆరువేల గోత్రం, చారుగుండ్ల విప్పర్ల గోత్రం, చెలికాని కొప్పునుల్లా గోత్రం, చెలికాని కూపనుల్లా గోత్రం, చెలికాని కూపనుల్లా గోత్రం, చల్లగొండ ఆరవల్లి గోత్రం, చల్లగొండ ఆరవెల్లి గోత్రం, జక్కరాజు ఇప్పల గోత్రం, జక్కరాజు ఇప్పాల గోత్రం, జాకిలేటి ముద్రల గోత్రం, జోగినపల్లి పెంపల గోత్రం, జోగినపల్లి పంబాల గోత్రం, జోగినపల్లి పింబాల గోత్రం, జోగినపల్లి పెంబాల గోత్రం, జడపల్లి విప్పర్ల గోత్రం, జలగం ఆరవల్లి గోత్రం, జలగం ఆరవెల్లి గోత్రం, జలగం విప్పర్ల గోత్రం, జులపెల్లి పాండురాజుల గోత్రం, జువ్వాడి మధుపాల గోత్రం, జూపల్లి విప్పర్ల గోత్రం, జూపల్లి విప్పళ్ల గోత్రం, జూలపల్లి పాండవుల గోత్రం, డీకొండ శేషాయి గోత్రం, తంగడ మరుట్ల గోత్రం, తాండ్ర విప్పర్ల గోత్రం, తాండ్ర విప్పళ్ల గోత్రం, తక్కళ్లపల్లి పువ్వల గోత్రం, తీగల గోరుగంటి గోత్రం, తాటిగుంట్ల రాచర్ల గోత్రం, తాటిగుంట్ల రేచర్ల గోత్రం, తాటిపర్తి ఆరెల్లి గోత్రం, తెడ్లపల్లి కాటేపల్లి గోత్రం, తానేని మార్గల్ల గోత్రం, తన్నేరు పులిగోటి గోత్రం, తన్నేరు పులిగోరు గోత్రం, తన్నేరు పులిగొల్ల గోత్రం, తానిపర్తి నరవెల్లి గోత్రం, తిరుపతి చెరుకునీరు గోత్రం, తాళ్లపల్లి సన్నగిరి గోత్రం, తుంగతుర్తి ఆరవల్లి గోత్రం, తుంగతుర్తి ఆరవెల్లి గోత్రం, తుంగెనోల హనుమకంటి గోత్రం, తూముల విప్పర్ల గోత్రం, దొంతినేని సన్నగిరి గోత్రం, దద్దన్నగారి కోరుగంటి గోత్రం, దన్నంనేని రాచర్ల గోత్రం, దన్నంనేని రేచర్ల గోత్రం, దన్నపనేని రాచర్ల గోత్రం, దన్నపనేని రేచర్ల గోత్రం, దన్నపునేని రాచర్ల గోత్రం, దన్నపునేని రేచర్ల గోత్రం, దొమ్మిడి రాచర్ల గోత్రం, దొమ్మిడి రేచర్ల గోత్రం, దామెర ఇనగల గోత్రం, దామెర ఇనుకల గోత్రం, దామెర ఇనుగల గోత్రం, దామెర వినయాల గోత్రం, దామెర విరియాల గోత్రం, దామెర్ల విరియాల గోత్రం, దార రాచర్ల గోత్రం, దార రేచర్ల గోత్రం, దొరేటి రాచర్ల గోత్రం, దొరేటి రేచర్ల గోత్రం, దేవులపల్లి విప్పర్ల గోత్రం, దేవులపల్లి వేపర్ల గోత్రం, దేశినేని ఆరుట్ల గోత్రం, దాసునోళ్ల రాచర్ల గోత్రం, దాసునోళ్ల రేచర్ల గోత్రం, దుగ్యాల ఆరెల్లి గోత్రం, ధరణిపతి విరియాల గోత్రం, నాగినేని సన్నగిరి గోత్రం, నాగవరం పాండవుల గోత్రం, నాగుళపు విప్పర్ల గోత్రం, నడిపెల్లి ఆరవల్లి గోత్రం, నడిపెల్లి ఆరవెల్లి గోత్రం, నడిపెల్లి రాచర్ల గోత్రం, నడిపెల్లి రేచర్ల గోత్రం, నినేని సన్నగిరి గోత్రం, నైనేని రాచర్ల గోత్రం, నైనేని రేచర్ల గోత్రం, నిమ్మనేని విప్పర్ల గోత్రం, నెమరుగొమ్ముల విప్పర్ల గోత్రం, నెరబెల్లి విప్పర్ల గోత్రం, నీలగిరి పల్నాటి గోత్రం, నెలగిలి వేంపుళ్ల గోత్రం, నల్లగుంట్ల రాచర్ల గోత్రం, నల్లగుంట్ల రేచర్ల గోత్రం, నేలవెల్లి రాచర్ల గోత్రం, నేలవెల్లి రేచర్ల గోత్రం, పౌంజుల విప్పర్ల గోత్రం, పగిడిమర్రి విప్పర్ల గోత్రం, పోచమనేని పంచాల గోత్రం, పోచమనేని పాంచాల గోత్రం, పీచర పిప్పల గోత్రం, పొట్లపెల్లి సన్నగిరి గోత్రం, పట్లోరి సన్నగిరి గోత్రం, పడిదల నాగబెల్లి గోత్రం, పైడిమర్రి సనగపూడి గోత్రం, పొనగంటి పంచాల గోత్రం, పొనగంటి పాంచాల గోత్రం, పిన్నింటి పొంగంటి గోత్రం, పిన్నింటి పొనగంటి గోత్రం, పొన్నమనేని ముద్దుముళ్ల గోత్రం, పానుగంటి మత్నోళ్ల గోత్రం, పానుగంటి మత్నుల్లా గోత్రం, పొనుగోటి పరిచెర్ల గోత్రం, పొనుగోటి ప్రణయచర్ల గోత్రం, పాముజుల విప్పర్ల గోత్రం, పాయని విప్పర్ల గోత్రం, పర్తి విప్పర్ల గోత్రం, ప్రతాపనేని మల్లెల గోత్రం, పొర్లి విప్పర్ల గోత్రం, పర్వతనేని మిరియాల గోత్రం, పేర్వాల గోరుగంటి గోత్రం, పెరుగుపల్లి రాచర్ల గోత్రం, పెరుగుపల్లి రేచర్ల గోత్రం, పోల్కంపల్లి విప్పర్ల గోత్రం, పోల్కంపల్లి విప్పళ్ల గోత్రం, పాలటి మల్లెల గోత్రం, పొలాడి రాచర్ల గోత్రం, పొలాడి రేచర్ల గోత్రం, పొలినేని విప్పర్ల గోత్రం, పొలినేని సన్నగిరి గోత్రం, పల్లెపాటి పంచాల గోత్రం, పల్లెపాటి పాంచాల గోత్రం, పొలసాని విప్పర్ల గోత్రం, పోల్సాని న్యాదల గోత్రం, పొలుసాని నామెల్ల గోత్రం, పోలూరు రాచర్ల గోత్రం, పోలూరు రేచర్ల గోత్రం, పునుగోటి పంచాల గోత్రం, పునుగోటి పాంచాల గోత్రం, పురం పెంపల గోత్రం, పురం పంబాల గోత్రం, పురం పింబాల గోత్రం, పురం పెంబాల గోత్రం, పుల్లూరు విరియాల గోత్రం, పుస్కూర్ ఆరుట్ల గోత్రం, పుస్కూర్ రాచర్ల గోత్రం, పుస్కూర్ రేచర్ల గోత్రం, పూసలి విప్పర్ల గోత్రం, బొంత పెంపల గోత్రం, బొంత పంబాల గోత్రం, బొంత పింబాల గోత్రం, బొంత పెంబాల గోత్రం, బందరు పాలపర్తి గోత్రం, బొంపెల్లి పెంపల గోత్రం, బొంపెల్లి పంబాల గోత్రం, బొంపెల్లి పింబాల గోత్రం, బొంపెల్లి పెంబాల గోత్రం, బచ్చుపల్లి గోరుగంటి గోత్రం, బాచుపల్లి గోరుకంట్ల గోత్రం, బెజ్జంకి మాచర్ల గోత్రం, బొప్పని రాచర్ల గోత్రం, బొప్పని రేచర్ల గోత్రం, బొబ్బిలి రాచర్ల గోత్రం, బొబ్బిలి రేచర్ల గోత్రం, బొమ్మెన విప్పళ్ల గోత్రం, బొమ్మినేని రాచర్ల గోత్రం, బొమ్మినేని రేచర్ల గోత్రం, బోయనపల్లి పంచాల గోత్రం, బోయనపల్లి పాంచాల గోత్రం, బోయినపల్లి ఈడిండ్ల గోత్రం, బోయినపల్లి పాంచాలి గోత్రం, బోయినపల్లి పెంపల గోత్రం, బోయినపల్లి పంబాల గోత్రం, బోయినపల్లి పింబాల గోత్రం, బోయినపల్లి పెంబాల గోత్రం, బోయపల్లి రాచర్ల గోత్రం, బోయపల్లి రేచర్ల గోత్రం, బిరినేని ముద్దుల్లా గోత్రం, బైర్నేని ముద్దునూర్ల గోత్రం, బైర్నేని ముద్దునూరు గోత్రం, బైర్నేని ముద్దునూరుల గోత్రం, బైర్నేని ముద్దునూరుల గోత్రం, బీరవెల్లి కోరుకంటి గోత్రం, బల్గూరి సన్నగిరి గోత్రం, బోల్నేని కొమ్మునూరు గోత్రం, బల్మూరి మట్నోళ్ల గోత్రం, బల్మూరి మత్తుల్లా గోత్రం, బొల్లేని చెరుకునుల్ల గోత్రం, బొల్లేని చెరుకునూల గోత్రం, బొల్లేని చెరుకునూళ్ల గోత్రం, బాలుమూరి మట్టుమల్ల గోత్రం, బుద్దినేని కోరుగంటి గోత్రం, బుల్లంపల్లి విప్పర్ల గోత్రం, మండవ మత్నుల్లా గోత్రం, మంతెన రాచర్ల గోత్రం, మంతెన రేచర్ల గోత్రం, మంథని రాచర్ల గోత్రం, మంథని రేచర్ల గోత్రం, మేక విప్పర్ల గోత్రం, మొక్కరాల విప్పర్ల గోత్రం, మాగులూరి పంచాల గోత్రం, మాగులూరి పాంచాల గోత్రం, మాగులూరు పాంచాలి గోత్రం, మేచినేని సన్నగిరి గోత్రం, మెట్పల్లి రాచర్ల గోత్రం, మెట్పల్లి రేచర్ల గోత్రం, మట్టపల్లి మట్నూరు గోత్రం, మేడవరపు రాచర్ల గోత్రం, మేడవరపు రేచర్ల గోత్రం, మణికొండ విప్పర్ల గోత్రం, మదాడి సనిగపూల గోత్రం, మాదనేని రాచర్ల గోత్రం, మాదనేని రేచర్ల గోత్రం, మాధవరం ఆరెల్లి గోత్రం, మాధవరం ఆరవల్లి గోత్రం, మాధవరం ఆరవెల్లి గోత్రం, మాధవరం పులిగోటి గోత్రం, మాధవరం పులిగోరు గోత్రం, మాధవరం పులిగొల్ల గోత్రం, మాధవరపు మిరియాకుల గోత్రం, మేనేని దేసట్ల గోత్రం, మేనేని రాచర్ల గోత్రం, మేనేని రేచర్ల గోత్రం, మెన్నెని జేసెట్ల గోత్రం, మామిళ్లపల్లి మిరియాల గోత్రం, మామిళ్లపల్లి విరియాల గోత్రం, మీర్కనంపల్లి రాచర్ల గోత్రం, మీర్కనంపల్లి రేచర్ల గోత్రం, మర్తినేని రాచర్ల గోత్రం, మర్తినేని రేచర్ల గోత్రం, మర్నాని సన్నగిరి గోత్రం, మిరియాల విడియాల గోత్రం, మిరియాల విరియాల గోత్రం, మర్రు దాసునుల్లా గోత్రం, మొరవినేని మిడినోళ్ల గోత్రం, మల్లెల విప్పర్ల గోత్రం, ముత్తినేని చెరుకునూరి గోత్రం, ముత్యం మాచర్ల గోత్రం, ముద్దంపాటి రాచర్ల గోత్రం, ముద్దంపాటి రేచర్ల గోత్రం, ముద్దనేని రాచర్ల గోత్రం, ముద్దనేని రేచర్ల గోత్రం, ముప్పనేని మల్లెల గోత్రం, ముప్పాల ఆరవల్లి గోత్రం, ముప్పాల ఆరవెల్లి గోత్రం, యాచమనేని ఆరవల్లి గోత్రం, యాచమనేని ఆరవెల్లి గోత్రం, యాచమనేని ఇప్పల గోత్రం, యాచమనేని ఇప్పాల గోత్రం, యాదగిరి రాచర్ల గోత్రం, యాదగిరి రేచర్ల గోత్రం, ఎన్నమనేని కోరుకంటి గోత్రం, ఎన్నమనేని కోరుగంటి గోత్రం, యర్ధపు ఆరెళ్ల గోత్రం, ఎర్రంపల్లి రాచర్ల గోత్రం, ఎర్రంపల్లి రేచర్ల గోత్రం, ఎర్రగుంట్ల రాచర్ల గోత్రం, ఎర్రగుంట్ల రేచర్ల గోత్రం, ఎర్రపల్లి విప్పర్ల గోత్రం, ఎల్లంకి పెంపర్ల గోత్రం, రంగనేని రాచర్ల గోత్రం, రంగనేని రేచర్ల గోత్రం, రంగినేని దేసట్ల గోత్రం, రంగినేని రాచర్ల గోత్రం, రంగినేని రేచర్ల గోత్రం, రంగినేని వేసట్ల గోత్రం, రేగులపాటి ఇప్పల గోత్రం, రేగులపాటి ఇప్పాల గోత్రం, రాచమడుగు వనరాజుల గోత్రం, రౌతు సువర్ణగిరి గోత్రం, రేపూరి విప్పర్ల గోత్రం, రామగిరి విరియాల గోత్రం, రామచంద్రుని ముదినెల్ల గోత్రం, రేమెళ్ల ఆరవల్లి గోత్రం, రేమెళ్ల ఆరవెల్లి గోత్రం, రేవిళ్ల ఆరవల్లి గోత్రం, రేవిళ్ల ఆరవెల్లి గోత్రం, రావు రాచర్ల గోత్రం, రావు రేచర్ల గోత్రం, రేవూరి విప్పర్ల గోత్రం, లింగాల ఆరుట్ల గోత్రం, లోకినేని ఆరవల్లి గోత్రం, లోకినేని ఆరవెల్లి గోత్రం, లేమటి పర్సల్లా గోత్రం, వంగపల్లి పెంపల గోత్రం, వంగపల్లి పంబాల గోత్రం, వంగపల్లి పింబాల గోత్రం, వంగపల్లి పెంబాల గోత్రం, విజ్జినేని పాంచాలి గోత్రం, వట్టెం మత్నుల్లా గోత్రం, వడ్డీ వెదునీళ్ల గోత్రం, వాడపల్లి విప్పర్ల గోత్రం, వాడపల్లి వేపర్ల గోత్రం, విడియాల రాచర్ల గోత్రం, విడియాల రేచర్ల గోత్రం, వెదుళ్లపల్లి చెరుకునుల్ల గోత్రం, వెదుళ్లపల్లి చెరుకునూల గోత్రం, వెదుళ్లపల్లి చెరుకునూళ్ల గోత్రం, విన్నపాల పిడిపాల గోత్రం, వెన్నమనేని కోరుగంటి గోత్రం, వేనేపల్లి ఆరెల్లి గోత్రం, వేపూరి విప్పర్ల గోత్రం, వేముల మట్టెల గోత్రం, వేముల మత్నుల్లా గోత్రం, వర్ధినేని ఇప్పల గోత్రం, వర్ధినేని ఇప్పాల గోత్రం, వర్ధినేని విప్పుల గోత్రం, వీరమనేని మిరియాల గోత్రం, వీరమనేని విప్పర్ల గోత్రం, వీరమనేని సిరిమల్లె గోత్రం, వీరమనేని సిరిసిల్ల గోత్రం, వీరవనేని మిరియాల గోత్రం, వెలిచల సన్నగిరి గోత్రం, వేలినేని రాచర్ల గోత్రం, వేలినేని రేచర్ల గోత్రం, వెలుగోటి రాచర్ల గోత్రం, వెలుగోటి రేచర్ల గోత్రం, ఉజ్జిని ప్రణయచర్ల గోత్రం, ఉజ్జిని ప్రళయచర్ల గోత్రం, ఉజ్జేని ప్రణయచర్ల గోత్రం, ఊటుకూరిని విప్పర్ల గోత్రం, ఊతుకాడు పద్మనాభం గోత్రం, ఊర మత్నుల్లా గోత్రం, సంకినేని పెంపల గోత్రం, సంకినేని పంబాల గోత్రం, సంకినేని పింబాల గోత్రం, సంకినేని పెంబాల గోత్రం, సింగాయపల్లి రాచర్ల గోత్రం, సింగాయపల్లి రేచర్ల గోత్రం, సింగరాయపల్లి రాచర్ల గోత్రం, సింగరాయపల్లి రేచర్ల గోత్రం, సాగి విప్పర్ల గోత్రం, శెట్టిపల్లి రాచర్ల గోత్రం, శెట్టిపల్లి రేచర్ల గోత్రం, సత్తు రత్నాల గోత్రం, సిద్దూరి సన్నగిరి గోత్రం, సముద్రాల పసునీళ్ల గోత్రం, సాయినేని పులిగోటి గోత్రం, సాయినేని పులిగోరు గోత్రం, సాయినేని పులిగొల్ల గోత్రం, సిరిగినేని ముదినెల్ల గోత్రం, సరిదేన కోరుగంటి గోత్రం, సాల దక్షిణా గోత్రం, సుంకరపల్లి కంచర్ల గోత్రం, సురభి రాచర్ల గోత్రం, సురభి రేచర్ల గోత్రం, సూరనేని రాచర్ల గోత్రం, సూరనేని రేచర్ల గోత్రం.